జై హింద్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఆల్ ఇండియా లెవెల్ నవోదయ మరియు ఆర్ఎంఎస్ మాక్ టెస్ట్ డిసెంబర్ ఏడవ తారీఖు జరుగు రాష్ట్రీయ military school entrance exam, December పదమూడవ తారీఖు జరుగుతున్నటువంటి నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులందరికీ ఒక గొప్ప అవకాశం. గత పదహైదు సంవత్సరాలుగా సైనిక్ school, Navodaya, Rashtriya military school, Rashtriya Indian military college వంటి గొప్ప విద్యా సంస్థలకు కోచింగ్ అందిస్తూ ఖచ్చితమైన ఫలితాలు సాధిస్తున్న రఘు సైనిక్ స్కూల్ వారు నవంబర్ ముప్పైవ తారీఖున ఆల్ ఇండియా లెవెల్ నవోదయ మరియు ఆర్ఎంఎస్ మాక్ టెస్ట్ను నిర్వహించి నిర్వహిస్తున్నారు. ఈ ఎగ్జామ్లో పాల్గొనడానికి విద్యార్థులు వారి యొక్క నవోదయ హాల్ టికెట్ను కింద తెలిపినటువంటి నంబర్లకు వాట్సాప్ చేసి రిజిస్టర్ చేసుకోవాలను. రిజిస్టర్ చేసుకొని ఈ ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేసిన విద్యార్థులందరికీ కూడా సైనిక్ స్కూల్, నవోదయ, రాష్ట్రీయ మిలిటరీ స్కూల్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ మరియు ఇరవై ప్రాక్టీస్ టెస్టులను ఆన్లైన్లో ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుచున్నాను.